ఐదు ఫోన్లు ఉంది కదా, ఆ గ్యాప్ ఇక్కడ పెట్టేస్తాను.
మిక్సింగ్ మిక్సింగ్ అయిపోతుంది.
ఫోన్ చేశారా?
ఆ, నిన్ను తీసిన నూట ఇరవై ఐదు ఇరవై ఆరు. వద్దు వద్దు, నేను చూడలేను.
మీకు ఫోన్ చేసింటే
వద్దు వద్దు, ఆన్లైన్. ఎనభై ఏడు, ఎనభై తొమ్మిది, నూట ఇరవై నాలుగు, ఇరవై ఐదు ఉందాడా? ఏడ నూట ముప్పై ఒకటి ఉంది కదా, ఆ రెండు.
సరే సరే, మేము ఇది అయిపోయి
ఓకే, ఎప్పుడు పోయిందండి మీ మొబైల్?
ముప్పై తారీఖు ఐదో నెలలో పోయింది సార్.
ఓకే ఓకే, ఏ ఎందులో కంప్లైంట్ ఇచ్చారు మీరు? ఎందులో కంప్లైంట్ ఇచ్చి ఎందులో కంప్లైంట్ ఇచ్చారు మీరు?
హలో సార్. ఆన్లైన్లోనే యూట్యూబ్లో చూసి ఆన్లైన్లో కంప్లైంట్ ఇచ్చాను సార్.
ఓకే, మో మోడల్ ఏంటండి మీ ఫోన్ మోడల్?
పోలీస్ స్టేషన్కి వెళ్తే అక్కడ ఒక నంబర్ చెప్పారండి.
ఎక్కడ ఏ ఏ పోలీస్ స్టేషన్కి వెళ్ళారు?
ఆ నంబర్ చేశామండి.
ఏ పోలీస్ స్టేషన్కి వెళ్ళారు?
చిత్తూరు చిత్తూరు పోలీస్ స్టేషన్ అండి, Chittoor.
Okay okay, model?
C thirty three sir.
ఆవిడ కూడా ఒక నెంబర్ ఆన్లైన్ నెంబర్ చెప్పారండి. ఆ నెంబర్కి ఫోన్ చేస్తే ఈ నెంబర్ అలా ట్రేస్ అవుట్ చేసి ఫోన్ చేశాను సార్.
ఓకే, సరే అండి. ఈరోజు మీ మొబైల్ ఏదైతే ఉందో అది మేము రికవరీ చేయడం జరిగింది. మీరు ఎవరైనా పంపించి ఆ మొబైల్ని నేను పంపిస్తున్నారా? కొరియర్స్ ద్వారా వేస్తాము, మీరు రిసీవ్ చేసుకోండి. ఓకేనా?
Thank you sir, thank you sir.
ఓకేనండి, చెప్పండి.
చిన్న మాట సార్, మీరు ఫ్రెండ్లీ
కట్ అవుతుంది.
మీ వాళ్ళందరూ నాకు మీ పోలీసులతో మాట్లాడినట్టుగా ఏం అనిపించలేదండి. నాకు నాకు నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే అండి, మీ మీద గౌరవంతో పాటు ప్రేమ ఉంది సార్. యా మా ఎస్పీ గారికి చెప్పాలండి, మా బాస్ అలా చేశారని చెప్పారండి.
ఓకేనండి,
ఆ, నేను ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో చేస్తానండి. నిజంగా నాకు చాలా ఆ, గర్వంగా ఉందండి, అది ఆశ్చర్యంగా ఉంది సార్ అది.
thank you thank you thank you. మీ
ఆ, తర్వాత మీతో మాట్లాడటం కూడా నేను ఎక్సైట్ గా ఫీల్ అవుతున్నాను సార్. ఒక ఐపీఎస్ ఆఫీసర్తో రేపు మాట్లాడుతున్నానని.
సరే, మీ ఫోన్ రిసీవ్ చేసుకున్న తర్వాత నా నెంబర్ ఇస్తారు, నాకు మెసేజ్ పెట్టండి. ఓకేనా? మీరు
ఓకే.
ఇదేనమ్మా ఫోన్?
And thanks sir.
Okay, ఇదేనమ్మా phone?
Twenty third April fifteenth
April fifteenth. ఎన్నాళ్ళు అయిందమ్మా? ఓకే, మంచిది, మొత్తానికి రికవర్. ఓకే, ఎక్కడ పోయింది? టూ ఇయర్స్ అండి.
షాపింగ్ కూడా ఉంది సార్ కొన్ని.
పోయి
ఎయిట్ మంత్స్ అవుతుంది సార్. వారం రోజులకి ఇచ్చేసి.
రిటైర్డ్ ఆర్ఐ గారు వన్ పాయింట్ Twenty three charging పని చేస్తుంది మనకి, అంటే ఛార్జింగ్ వన్ పర్సెంట్ ఉంది, ఆయన లేరు.
సెగా సెగా. ఆ ఫోన్ ఒకటి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన చిత్తూరు జిల్లాలో మనము ప్రతి రోజు అండ్ ప్రతి నెల కూడా ఎవరైతే ఫోన్లు వాళ్ళు వివిధ పేజెస్లో లాస్ అయ్యారో, అంటే వాళ్ళు ట్రావెల్ చేసేటప్పుడు పోగొట్టుకోవడం కానీ, లేదా ఇంటి దగ్గర లేకపోతే ట్రావెల్ చేసేటప్పుడు ఎవరైనా కొట్టేయడం కానీ జరుగుతుంటాయి. ఇలా మొబైల్స్ ఎవరైతే కోల్పోయారో వారందరికీ కూడా ఎటువంటి ఎఫ్ఐఆర్ అవసరం లేకుండా మన వాట్సాప్ నెంబర్లో వచ్చిన కంప్లైంట్స్ ద్వారా లేదా ఆన్లైన్లో సిఈఐఆర్ వెబ్సైట్లో వచ్చే కంప్లైంట్స్ ద్వారా వాటినన్నింటినీ కూడా మనం రెగ్యులర్గా చెక్ చేస్తూ ఉండి ప్రతిరోజు కూడా ఈ ఫోన్స్ రికవరీ చేయడంలో మన స్టాఫ్ ఎప్పుడు నిమగ్నమై ఉంటారు. దీనిలో భాగంగా ఈ నెల ఎనిమిదో దశ ఎనిమిదో దశలో మొత్తం మూడు వందల ఐదు ఫోన్లు రికవరీ చేశాము. వీటి వర్తు అరవై ఆరు లక్షలు. ఇప్పటికీ ఈ ఎనిమిది దశల్లో కలిపి రెండు వేల మూడు వందల ముప్పై ఐదు two thousand three hundred thirty five phones recovery చేయడం జరిగింది. వీటి వర్త్ మొత్తం కలిపి four crores ninety six lakhs. ఇందులోనే ఎనిమిదో దశలో మనం three hundred and five phones మీ ముందలే కనిపిస్తున్నాయి. వీటి వర్త్ సిక్స్టీ సిక్స్ ల్యాక్స్. వీటిని కూడా వాటి ఒరిజినల్ ఓనర్స్ ఐడెంటిఫై చేసాము. వాళ్ళకి కాల్స్ చేసి మన చిత్తూరులో వాళ్ళు వచ్చి వాళ్ళ ఒరిజినల్ ఓనర్కి రిస్టోర్ చేయడం జరుగుతుంది. Thank you.
లేకపోతే నువ్వు ఎట్లా సార్?